జనసేన పార్టీ నారావారి పార్టీగా మారిందని డీసీఎంఎస్ మాజీ చైర్మన్ ఎడ్ల తాతాజీ ఆరోపించారు. ఏలూరులోని ఆయన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి ప్రజా సమస్యలపై పోరాటం చేస్తే 2019 ఎన్నికల్లో ప్రజలు నమ్మి 151 సీట్లు అందించిన విషయం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గుర్తు చేసుకోవాలన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ నాకు అంత బలం లేదు, నేను తెలుగుదేశంతో నేను కలుస్తానని చెప్పి మాట చెప్పాడు. గతంలో ఏదైనా రాజకీయ నాయకుడు ఒక పార్టీ పెట్టిన తర్వాత పెట్టగానే ఎవరు కూడా గొప్పవారు కాలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఆయన రాజీనామా చేసి ఆయన మళ్ళీ ఎంపీగా 5 లక్షల ఓట్లు గెలిచాడు. మళ్ళీ వాళ్ళ తల్లి కూడా 70,000 ఓట్లతో అసెంబ్లీకి గెలిచారు. ఇద్దరే ఉన్నారు వాళ్ళు పార్టీ పెట్టేటప్పుడు. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే 16 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నారు. మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే 2014లో 67 సీట్లు గెలుచుకున్నారు. మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే 2019లో 151 సీట్లు సాధించి రికార్డు బద్దలు కొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగా ఓపిక సహనం ఉండాలి తప్ప నేను ఆడికి సపోర్ట్ చేస్తాను, ఈడికి సపోర్ట్ చేస్తాను పార్టీ పెట్టడం ఎందుకని అడుగుతున్నా. పార్టీ పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీ అసెంబ్లీకి వెళ్తే నన్ను ఎవడు ఆపుతాడు అంటున్నాడు. అసెంబ్లీకి వెళ్ళాలంటే ఎవరు ఆపుతారు? ప్రజలు ఆపుతారు. నీ మీద నువ్వు సరిగ్గా పరిపాలించగలవు, నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు అర్హుడు అనుకుంటే నిన్ను ప్రజలు గెలిపిస్తారు తప్ప ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆపరు. ఆపేది ఎవరైనా ఉంటే ప్రజలు ఆపుతారు. నన్ను ఎవరు ఆపుతారు? అసెంబ్లీకి వెళ్తే అసెంబ్లీకి ఎవరు వెళ్ళొద్దు అన్నాడు. అది వెళ్ళాలా వెళ్ళకూడదని ప్రజలు నిర్ణయిస్తారు. అంచేత ఇటువంటి మాటలు మాట్లాడితే అది.